నిమిషం లైన్లో ఉండండి మీరు, ఒక్కటే నిమిషం. రైట్, ఇదే కోదండరామ్గా అమీర్ అలీ ఖాన్ నియామకాన్ని రద్దు చేసేలా సుప్రీంకోర్టును ఆశ్రయించిన దాసోజు శ్రవణ్ ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. శ్రవణ్ గారు, ఈ తీర్పును ఎలా చూస్తున్నారు? ఇప్పుడు ఏం జరగబోతుంది? సెప్టెంబర్ 17న ఎలాంటి అవకాశం ఉంది? ఇంకా
అంబేద్కర్ రాజ్యాంగం గెలుస్తుంది అని విశ్వాసంతో ఉన్నాను. సత్యమేవ జయతే. మమ్మల్ని అత్యంత నిర్దాక్షిణ్యంగా ఒక ఎరుకల సామాజిక వర్గానికి చెందిన కుర్ర సత్యనారాయణ గారిని, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ చెందినటువంటి దాసోజు శ్రవణ్ను కేసీఆర్ గారు ఒక మానవీయ కోణంతో, ఒక సామాజిక న్యాయ దృక్కోణంతో వారు మమ్మల్ని ఎమ్మెల్సీకి నామినేట్ చేస్తే, ఆ రోజు ఉన్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ ప్రతినిధి అయినటువంటి గవర్నర్ తమిళసాయి గారు కావచ్చు, లేకపోతే తర్వాత అధికారంలో ఇప్పుడున్నటువంటి ఒక ప్రభుత్వం పెద్దల యొక్క ఒత్తిడి కావచ్చు, మొత్తానికి మమ్మల్ని తడిగుడ్డ పెట్టి గొంతులు కోసినట్టుగా గొంతులు కోసేసినారు. అలా ఆ గొంతులు కోసిన తర్వాత మేము హైకోర్టుకు పోయినాము. హైకోర్టు ఆ గొంతులు కోయడం తప్పు, వాళ్ళను రద్దు, వాళ్ళ నియామకాలు, వాళ్ళ నామినేషన్స్ను రద్దు చేయొద్దు, తర్వాత కోదండరామ్ గారు, అమీర్ అలీ గారి యొక్క నామినేషన్స్ కూడా తప్పు అని చెప్పని రద్దు చేయటమైంది. రద్దు చేసిన తర్వాత అదొక ఫేవరబుల్ హైకోర్టు ఆర్డర్. ఆ హైకోర్టు ఆర్డర్ను అమలు చేయండి అని చెప్పని నెత్తి మీద నోరు పెట్టుకొని ఆఖరికి గవర్నర్ గారి గేటు దగ్గర సాష్టాంగ ప్రమాణం చేస్తూ మేము పొర్లు దండాలు కూడా పెట్టినాం. లెటర్ల మీద లెటర్లు రాసినాం, మరి రేవంత్ రెడ్డి గారికి రాసినాం, గవర్నర్కి రాసినాం, చీఫ్ సెక్రటరీకి రాసినాం, అందరికీ రాసినాం. అయినప్పటికీ కూడా మాది అరణ్య రోదన అయింది. తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ మేము ఢిల్లీకి వచ్చి ఢిల్లీ సుప్రీంకోర్టు తలుపులు తట్టినాం. సుప్రీంకోర్టు తలుపులు తడితే సుప్రీంకోర్టు వారు ఆగస్టు 14, 2024 నాడు మా విచారణ చేపట్టి మాకు మా కేసును ఎస్ఎల్పిని యాక్సెప్ట్ చేస్తూ ఒక దాంతోపాటుగా ఏం చేసినారంటే హైకోర్టు ఆర్డర్ పైన స్టే ఇచ్చినారు. వారు స్టే ఇచ్చింది ఏంటి అంటే, ఈ ఆర్డర్ తర్వాత ఏ రకమైనటువంటి ఒక నియామకాలు చేపట్టొద్దు అన్నటువంటి ఒక దృక్కోణంతో వాళ్ళు స్టే ఇచ్చినారు. కానీ స్టే ఇవ్వగానే అదేదో గతం మొదటి నుండి అంటే హైకోర్టు ఆర్డర్ మొత్తమే స్టే పడ్డది, స్టేటస్ కో మెయింటైన్ చేయమంటది, కాబట్టి మా అపాయింట్మెంట్స్ రివైవ్ అయినట్టు ఆలోచనతోటి కోదండరామ్ గారు, అమీర్ అలీ గారు ఆ గజెట్ను పట్టుకొని వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఎమ్మెల్సీలుగా ఓత్ తీసుకున్నారు. ఆ ఓత్ తీసుకోవడంతో మళ్ళీ మేము కోర్టును కంటిన్యూస్గా మేము మీరు ఆర్డర్ను క్లారిఫై చేయండి అని చెప్పని, లేకపోతే కనీసం కోర్టును సంప్రదించకుండా వాళ్ళు ఎమ్మెల్సీలుగా నామినేట్ కాబడ్డారని అట్లా అని మేము కోర్టుకు వచ్చి చెప్పడం జరిగింది. చెప్తే ఇవాళ మళ్ళీ ఫైనల్గా కొంత హియరింగ్స్ అయిన తర్వాత కోర్టు వారు కన్విన్స్ అయ్యి 14 ఆగస్టు 2024 తర్వాత ఇచ్చినటువంటి ఒక స్టే ఆర్డర్ను వెనక్కి తీసుకున్నట్లుగా, తర్వాత దాని తర్వాత జరిగినటువంటి నియామకాలు కానీ లేకపోతే అధికారిక కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా రద్దు అన్న అనల్డ్ అన్నట్టుగా అన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా we have to wait and watch. But టెక్నికల్గా అనిపించింది ఏంటి అంటే 14, 16 ఆగస్టు 24 నుండి I think Ameer Ali గారు, కోదండరామ్ గారు ఇద్దరు కూడా ఎమ్మెల్సీలుగా ఓత్ తీసుకున్నారు. ఆ ఓత్ రద్దు అయినట్టుగా నాకు అనిపించింది. ఆర్డర్ కాపీ వస్తే పూర్తిగా తెలుస్తుంది.
రైట్, ఒకవేళ ఆ ప్రమాణ స్వీకారం రద్దయి ఎమ్మెల్సీ పదవి రద్దవుతే, అంటే లెక్క ప్రకారం అయితే మీకు సత్యనారాయణ గారికి రావాలి అనేది మీ డిమాండ్. మీరు ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నారు, అంటే ఇప్పుడు ఎలాంటి అవకాశం ఉంటుంది టెక్నికల్గా?
అంటే సి ఫండమెంటల్లీ సార్, ఒకటేంటి అంటే సార్, మనం అందరం అశాశ్వతం. భారత రాజ్యాంగం పుట్టినాడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఇవాళ బతికలేరు, చాలామంది చచ్చిపోయి ఉంటారు. మనం కూడా చచ్చిపోతాం. But Indian Constitution will remain for ever. ఇంకో 100-200 సంవత్సరాలు భారత రాజ్యాంగం యథాతథిగా బతుకుతుంది. ఈ దేశం ఉన్నంతకాలం రాజ్యాంగం బతకాలి. రాజ్యాంగం బతకాలంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైన కుర్చీలో కూర్చున్నటువంటి వాళ్ళు రాజ్యాంగ నిబద్ధతతో పనిచేయవలసిన అవసరం ఉంది, రాజ్యాంగ సూత్రాలకు అనుగుణంగా పనిచేయవలసిన అవసరం ఉంది. ఈ తీర్పు వల్ల ఒక భవిష్యత్తులో ఇంకా సెప్టెంబర్ 17 నాడు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఫైనల్గా మా ఫేవరబుల్ జడ్జిమెంట్ వస్తుంది అని చెప్పని ఒక ఆశాభావంతో ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా this entire process of our struggle, this case is a message to all the constitutional functionaries that they are the custodians of the Constitution but not the slaves of any ruling government, లేకపోతే వ్యక్తిగతమైనటువంటి ఒక కక్ష కార్పణ్యాలు ఇటువంటి ఒక వాటికి అతీతంగా పనిచేయవలసిన అవసరం ఉంటుందనే ఒక మెసేజ్ వచ్చింది. సో నేను ఎట్లా ఎమ్మెల్సీ అయినాను, గుర్ర సత్యనారాయణ గారు పాపం ఎరకల బిడ్డ, గిరిజనుడు, మరి ఆయన ఎందుకు కాకూడదు? ఆయననేమో పేద కులం కాబట్టి తొక్కి పడేస్తారా, కోసేస్తారా, కోడిని కోసినట్టు కోస్తారా ఆయనను? తప్పు కదా అది. కాబట్టి I'm hopeful that law will prevail, courts న్యాయం చేస్తాయి, ఆయనను మళ్ళా చట్టబద్ధంగా ఎమ్మెల్సీగా నియామకం చేపడతారు ఏమో అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
అంటే శ్రవణ్ గారు ఫైనల్గా ఒక క్వశ్చన్, సత్యనారాయణ గారికి ఎమ్మెల్సీగా మీరు అన్నట్టు మీ హోప్ అది ఇస్తారనుకుందాం, ఇంకొక ఎమ్మెల్సీ కూడా ఉంటుంది కదా దాసోజు శ్రవణ్ది కూడా, అదేమవుతుంది మరి అప్పుడు? ఇప్పుడు ఆల్రెడీ శ్రవణ్ ఎమ్మెల్సీ.
ఇవన్నీ కూడా అంటే సార్ ఇప్పుడు ఇవన్నీ కూడా ifs and buts sir, because Supreme Court వారు ఏం చెప్తారు అనేది we'll have to wait and watch sir.
Right, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. మీ మిత్రుడు అద్దంకి దయాకర్ కూడా ఉన్నారు మనకు లైన్లో. మీరు చెప్పిన దాని మీద ఒక్కసారి ఆయన రియాక్షన్ తీసుకొని మీరు ఒక రియాక్ట్గా వెళ్ళిపోండి. మీరు ఆడ బిజీగా ఉన్నారు ఢిల్లీలో, తెలుసు మాకు.
అన్న నేను బయట ఉన్నా, నేను బయట ఉన్నా, నేను అన్నా, నన్ను ఇప్పుడు నన్ను ఒక్కసారి ఈ క్షణానికి వదిలిపెట్టండి.
రైట్, దయాకర్ గారు, మీరు దయాకర్ గారు మాట్లాడాక ఒకటి రియాక్ట్ అయ్యి వెళ్ళిపోండి. రైట్, అప్పుడు కేసీఆర్ గారు కరెక్ట్గా చేయలేదు కాబట్టి ఆ పరిస్థితి వచ్చింది, అందువల్లే శ్రావణ్కి ఎమ్మెల్సీ కాలేకపోయారు. అంటే అప్పుడు ప్రభుత్వ పరంగా లూపోల్ ఏమైనా మీకు కనిపించిందా?
లూప్ హోల్ అంటే ఇప్పుడు మేము ప్రొఫెసర్ గా వారు
ఏం లూప్ హోల్స్ లేవండి. There is a loophole in the mind of the governor at that point of time, unfortunately, number one. Number two is individual satisfaction కాదండి, కాన్స్టిట్యూషనల్ సాటిస్ఫాక్షన్ జరగాల. రాజ్యాంగంలో పొందుపరచబడ్డట్టుగా క్యాబినెట్కు పంపే హక్కు ఉందా లేదా ఒకటి, పంపిన వాళ్ళను ఒప్పుకునేటువంటి ఒక బాధ్యత గవర్నర్ పైన ఉందా లేదా. పంపినోడు పిచ్చోడు కాదు, దొంగ కాదు, పంపబడ్డోడు దొంగ కాదు, లంగ కాదు, క్రిమినల్ కాదు, లేకపోతే ఆర్టికల్ 199 కింద డిస్క్వాలిఫికేషన్ అట్రాక్ట్ చేస్తలేరు. They are not mentally lunatic. So therefore it's a very clear case. ఇప్పుడు ఇలా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నలుగురు బీజేపీ వాళ్ళను ఎంపీలుగా నామినేట్ చేసింది.
కాదు, ఇప్పుడు వస్తే ఈ ఎమ్మెల్సీ ఉంచుకుంటారా, ఆ ఎమ్మెల్సీ ఉంచుకుంటారా శ్రవణ్ గారు?
<laughs>
ఇక చూద్దాం. అరే ఇంకా తీర్పు రాకముందు మనం ఏమంటారు కదా, పిల్ల పుట్టక ముందు పిల్ల పుట్టినట్టు అవుతుంది.
శ్రవణ్ గారు, ఈ ఎమ్మెల్సీ ఉంచుకుంటారా?
కాదన్నా, పిల్ల పుట్టక ముందు కుల్ల పుట్టినట్టు అవుతుంది. ఇంకా తీర్పు రావాలి కదా అన్న.
రైట్. శ్రావణ్ గారు ఫైనల్గా మొత్తానికి మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇటు కోర్టులో గత ఎమ్మెల్సీ కోసం పోరాటం చేశారు, గెలిచారు. మీరు ఆల్రెడీ ఎమ్మెల్సీ కూడా అయిపోయారు, మీకు ఆ కోరిక తీరింది, ఈ కోర్టులో విజయం సాధించారు. అల్టిమేట్గా దయాకర్ గారు అడిగిన క్వశ్చనే ఫైనల్గా చెప్పండి. ఒకవేళ అప్పుడు ఇద్దరు ఎమ్మెల్సీలు సత్యనారాయణ, శ్రావణ్ నియామకం చెల్లుతుంది, వాళ్ళకే ఇవ్వాలంటే మీరు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఉంటారా, లేదంటే ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఉన్నారు, మరి ఇది కంటిన్యూ చేస్తారా?
ఎక్కువ కాబట్టి. <chuckles>
నాట్ టెక్నికల్గా నేను already I'm an MLC, but Kurra Satyanarayana గారు బాధితుడు, ఇవాళకి కూడా బాధితుడే, నేను కూడా బాధితుడినే.
వెళ్ళిపోయారు.
ఆయనకేమో డైరెక్ట్గా పొజిషనల్ బెనిఫిట్ జరుగుతుంది ఒకవేళ ఫేవరబుల్ ఆర్డర్ వస్తే. నాదేమో question of law still remains. మీరు ఒక్కసారి నేను మిమ్మల్ని చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తున్నా, గవర్నర్ గారు రిజెక్ట్ చేసిన లెటర్ను ఒక్కసారి చదవండి సార్. చదివితే మా ఈ పోరాటం, మా బాధ, మమ్మల్ని ఆమె మా మీద చల్లిన బురద, మా మీద బట్టగాలు చేసిన తీరు అవి చూస్తే మీకు అనిపిస్తుంది మేము ఎందుకు కొట్లాడుతున్నాం, ఇంత కచ్చబడి ఎందుకు కొట్లాడుతున్నాం అనేది మీకు అర్థమవుతుంది.
కరెక్ట్.
ఇది కేవలం తన రాజకీయ దుగ్ధ కోసమో లేకపోతే రాజకీయంగా కేసీఆర్ గారి పైన కక్ష తీర్చుకోవడం కోసం రెండు బలహీన సామాజిక వర్గాలను తడిగుడ్డ పెట్టి గొంతులు కోసినట్టుగా ఒక గవర్నర్ గారు కోస్తే, దానికి మద్దతుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తే ఎవరికి చెప్పుకోవాలా? కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం మేము. It's a very painful process. హైదరాబాద్కి వెళ్ళి ఢిల్లీ దాకా వచ్చి కోర్టుల చుట్టూ తిరగటం అనేటువంటిది ఒక painful process. So end of the day ఎవరు గెలవాలా అంటే నా దృష్టిలో భారత రాజ్యాంగం గెలవాలా. ఇటువంటి రాజ్యాంగేతర శక్తులుగా పనిచేస్తూ రాజ్యాంగాన్ని కూని చేస్తున్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు గుణపాఠం వచ్చేటువంటి ఒక రీతిలో సెప్టెంబర్ 17 నాడు ఆర్గ్యుమెంట్లు జరగాల. End of the day we're not permanent, but constitution is permanent and constitution has to be upheld. నేను అది అంబేద్కర్ దయాకర్ గారు చెప్పినా లేకపోతే ఇంకెవరు చెప్పినా అదే మాట చెప్తారని నేను నమ్ముతున్నా. గవర్నర్ అన్డౌటెడ్లీ హ్యాస్ crossed her limit.
కోర్టును కాదనేది అయితే లేదు శ్రవణ్ గారు. At the same time నా దృష్టిలో ఏంటంటే వాదనలో ఆ రోజు బిఆర్ఎస్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటే మీకు ఈ సమస్య వచ్చేది కాదు, లేకపోతే కోదండరామ్ గారిని ఆ ప్లేస్ లో అపాయింట్ చేసేది కూడా కాకుండే అనేది.
అది ఏం లేదు, ప్రొసీజర్లీ Procedurally it was అన్న దయాకర్ అన్న, procedurally what KCR garu did was right and the same procedure was adopted by Revanth Reddy garu. In fact ఆయన ఒక తప్పేం చేసిండంటే, మ్యాటర్ సబ్జుడైజ్ ఉన్నప్పుడు కోర్టుల్లో మ్యాటర్ తేలేంత వరకు నేను నామినేషన్ చేయనని కోర్టులో ఒప్పుకొని దానికి విరుద్ధంగా ఆయన నామినేషన్ పంపిండి.
అవును
అది వేరు ముచ్చట, ఇక అధికారం చేతిలో ఉంది కాబట్టి ఆయన తప్పిదానికి పాల్పడ్డాడు. But end of the day cabinet is the sovereign authority. ఇప్పుడు ఇలా మీరు ప్రభుత్వంలో ఉన్నారు, క్యాబినెట్ ఒక రికమెండేషన్ పంపిన తర్వాత it is a customary on the part of the governor to implement it, that's all. అట్లా దాని మీద ఒకవేళ మనం పిచ్చోళ్ళం అయితేనో, దొంగలం అయితేనో, లంగలం అయితేనో, ఇంకేదన్నా మన మీద కేసులు ఉంటేనో, అటువంటివన్నీ కూడా క్యాబినెట్ కనుక పరిగణలోకి తీసుకోలేకపోతే then the governor has an authority to send it back but not reject.
ఇంకొకటి ఏంటంటే ఒక governor reject చేసితే ఇంకో గవర్నర్ దాన్ని పాజిటివ్ గా తీసుకున్నాడు. ఇప్పుడు ఆ గవర్నర్ మీద మీరేమైనా మీరు ప్రాసిక్యూషన్ కు పోతే ఇంకా
అది బిల్లులు, అది బిల్లులండి, అది బిల్లులు. వినండి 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 వినండి, అది నో నో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. With regard to bills is different from with regard to a recommendation made under Article 171(5).
అవును
Bills are different from a recommendation made by the cabinet under Article 171(5). ఇక అది క్రిస్టల్ క్లియర్. ఆమెకు రిజెక్ట్ చేసే హక్కు లేదు.
ఇప్పుడు గవర్నర్ డిస్క్రిషన్
ఇది ఇక్కడే కాదు, దేశంలో అనేక జడ్జిమెంట్లు ఉన్నాయి.
కూడా మీ దాంట్లో చర్చ వచ్చింది.
అవును.
గవర్నర్ డిస్క్రిషనరీ పవర్ కూడా మీ దాంట్లో చర్చ
దయాకర్ గారు,
Discretion to the extent of the
వచ్చింది.
గవర్నరే కాదు, గవర్నరు, స్పీకరు, రాష్ట్రపతి డిస్క్రిషన్ పవర్లపై కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
constitutional. అన్న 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 అన్న, నేను మళ్ళీ మాట్లాడతా అన్న.
ఇప్పుడు ఈ సమయంలో ఈ తీర్పు అనేది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ గా చెప్పాలి.
ఇక మీరు లా అంతా మాట్లాడుతున్నారు, ఇప్పుడు నాకు టైం లేదు అన్న, నేను మళ్ళీ మాట్లాడతా.
ఒక్క నిమిషం.